Welcome to Today TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతము వేములవాడలోని కేదారేశ్వర ఆలయ ప్రాంగణంలో మనం ఉన్నాము. ఈ ఆలయాన్ని దాదాపుగా 1600 సంవత్సరాల క్రితం నిర్మించారు. ఇది ఇప్పుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి అనుబంధ దేవాలయంగా ఉన్నది. ఇక్కడికి లోకల్ పబ్లికే కాకుండా, భక్తులే కాకుండా వేరే ప్రాంతాల నుండి కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. కోరిన కోరికలు తీర్చే ఈ యొక్క కేదారేశ్వర స్వామి ఏదైతే పూజలు, అభిషేకాలు, ప్రత్యేక కార్యక్రమాలు విశేష సమయాలలో ఇక్కడ నిర్వహిస్తారు. ఈ ఆలయంలో కూడా ప్రతి నిత్యము ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము ఆలయ పూజారులచే కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఉదయం 4 గంటల నుండే భక్తులు ప్రతి నిత్యము వచ్చి అభిషేకాలు, అన్నపూజ, ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు. ఇక్కడ నంది విగ్రహం కనిపిస్తుంది కదా, నందికి ఎదురుగా కేదారేశ్వర స్వామి కనిపిస్తున్నారు. ఆ పక్క గణపతిని ప్రతిష్ఠించారు, ఈ పక్క అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇది చాలా అతి పురాతనమైనటువంటి టెంపుల్. చూశాం కదా, ఇది రాతితో కట్టబడి ఉన్నది. దాదాపు 1600 సంవత్సరాల క్రితం నిర్మించబడ్డది. ఎలాంటి సిమెంట్ కానీ తర్వాత మిగతా ఏ వస్తువులు కానీ వాడలేదు, కేవలం రాయితో మాత్రమే నిర్మించారు. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ అని చెప్పని పూజారులు కానీ, మేధావులు కానీ, భక్తులు కానీ చెప్పుకుంటుంటారు. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా స్వామివారిని దర్శించుకుందాం పదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ శివలింగం కూడా సేమ్ రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నటువంటి శివలింగం, ఈ కేదారేశ్వర లింగం రెండు ఒకేలా ఉంటాయి. అక్కడ ఎలాగైతే ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అన్నపూజ తదితర కార్యక్రమాలు నిర్వహిస్తారో, ఇక్కడ కూడా ఆలయ పూజారులు కూడా ఉదయాన్నే అభిషేకాలు, ఆ తర్వాత అన్నపూజ, హారతులు, ప్రత్యేకమైనటువంటి రోజులలో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతి పౌర్ణమికి ప్రతి నెల ఇక్కడ ఉన్నటువంటి భక్తుల చేత భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. శివరాత్రి రోజు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వేములవాడ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా ఉదయం 4 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా ఈ స్వామివారిని దర్శించుకొని వారు తమ తమ కోరికలను కూడా నెరవేర్చుకున్న సందర్భాలు కోకొల్లలు. కాబట్టి మీరు కూడా ఈ స్వామివారిని వేములవాడలోని మన వేణుగోపాల స్వామి టెంపుల్కు అతి సమీపంలో ఈ కేదారేశ్వర ఆలయం ఉన్నది. దీన్నే కుమ్మరిగుడి అని కూడా పిలువబడుతుంది. కాబట్టి భక్తులు కూడా మీరు ఒక్కసారి ఈ స్వామివారిని దర్శించుకున్న అనంతరం మీ యొక్క బాధలు పటాపంచలు అవుతాయని చెప్పని ఇక్కడి భక్తుల విశ్వాసం, నమ్మకం. ప్రతినిత్యము వేములవాడ అనుబంధ దేవాలయమైనటువంటి శ్రీ కేదారేశ్వర టెంపుల్, దీన్నే కుమ్మరిగుడి అని కూడా పిలుస్తారు. ఇది అతి పురాతనమైనటువంటి టెంపుల్. నిత్యం వచ్చే భక్తుల మాటల్లో ఈ ఆలయ విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీది ఎక్కడ?
ఓం నమః శివాయ. మాది వేములవాడ పుణ్యక్షేత్రం. కాశీ తర్వాత చెప్పుకోదగ్గ క్షేత్రం వేములవాడ. ప్రతి నిత్యము భక్తులతో సందడి సందడిగా ఉంటుంది. ప్రతి శివరాత్రికి మహావైభవంగా జనులు వచ్చి ఇక్కడ దర్శనం చేయించుకుంటారు. దర్శనం లేని మనిషి ఉండరు ఇక్కడ. సాయంత్రం దాకా, రాత్రి 12 దాకా బిల్వ పత్రాలు పెట్టుకుంటా ఎంతో ఆనందంగా ఒక్క పొద్దులతోటి ఉంటారు. ఈ క్షేత్రము పురాతనం, 1200 సంవత్సరముల నుంచి వెలిసినది. రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో అందరము ఒకేలాగా ఇక్కడ సుత మేము దర్శనం చేసుకుంటాము. రోజు వచ్చి ఆ భగవంతుడికి అభిషేకాలు, పూజలు, అన్న పూజలు, ప్రతి ఒక్కటి పున్న పున్నానికి సుత పూజలు అవుతూ అన్నదానం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మా భక్తులకు ఇది ఒక విశాలమైన గుడిగా మేము వెలిసింది. ప్రతి చుట్టుపక్కల వాళ్ళు సుత రోజు వచ్చి, మరి ఇంకా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారు. ఇది ఒక మా పుణ్యక్షేత్రంలో మంచిగా ఉన్న గుడి. ఇక్కడ అయ్యగారులు మాకు అందరికీ సందడి సందడిగా నెలకొకసారి కార్తీక మాసంలో పురాణ గాథలు వింటూ చుట్టుపక్కల వాళ్ళు శ్రావణ మాసంలో పసుబొట్లు, కుంకుమ పూజలు జరుగుతాయి. ప్రతి నిత్యము అభిషేకాలు మాత్రం కంపల్సరీ ఉంటాయి.
నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్.
మేము వైశ్యులము. ఇదే ఊరు, ఇక్కడనే వేములవాడ పుణ్యక్షేత్రములో. ఇక్కడ కేదారేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచినది. 1000 ఏండ్ల క్రిందటి ఈ దేవాలయము. చాలా సోమవారం సోమవారము, శుక్రవారము చాలా తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటారు. ఇక్కడ నమ్మకంతో వస్తూ ఉంటారు భక్తులు.
నమ్ముకున్న వాళ్ళ కొంగు బంగారమై నిలుస్తున్నాడు.
ఇక్కడ మా ఇంటి ముందు కేదారేశ్వరుని గుడి ఉన్నది. చాలా ఏళ్ళ క్రితం ఉంది ఉన్నది. చాలా మంది ఇక్కడికి వస్తారు, అనుకున్న కోరికలు నెరవేరుస్తాయి. శివరాత్రి అప్పుడు కూడా చాలా మంది ఊరోళ్ళు కూడా ఇక్కడనే బాగా దర్శనం చేసుకుంటారు. మంచి పురాతనమైన గుడి, మంచిగా మొక్కిన మొక్కులన్నీ తీరుస్తాడు కేదారేశ్వరుడు. మంచిగా మాకైతే చాలా సంతోషం. మాకు ఇంటి ముంగట ఉండు ఇంకా మాకు చాలా సంతోషం. అనుకున్న కోరికలు అన్ని నెరవేరుతాయి. అందరు చాలా మంది వస్తున్నారు, భక్తులు బాగా వచ్చి పూజలు చేసుకుంటుండ్రు, అభిషేకాలు. ఇక్కడ రాజన్న గుళ్ళే ఉన్న అన్ని దేవతలు ఇక్కడ ఉన్నాయి. లింగము, అది నంది, అమ్మవారు, అది దుర్గాదేవి, నాగేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అన్ని. అది ఇక్కడ దత్తాత్రేయుంది కూడా చాలా పెద్దగా అయింది, మంచిగా ఉంటది. అన్ని అయ్యగారులు కూడా మంచిగా పూజలు ఏదంటే అది అభిషేకాలు, అన్న పూజలు. మేము కార్తీక మాసంలో ఇట్లా భజన నెల రోజులు చేసి మంచిగా అన్న పూజలు చేసుకొని చాలా మందికి భోజనాలు వంటలు చేసి ఇక్కడే భోజనం చేస్తాము. నెల రోజులు భజన చేస్తాం. భజన చేసినాక ఇక రేపు అమావాస్య అనంగా అన్న పూజలు చేసి చాలా మందికి అన్నదానం చేసి మంచిగా జరుగుతది ఇక్కడ. అది నెల నెల కూడా పున్నమ నాడు కూడా
పెట్టిరు మొన్నటిదాకా.
భోజన కార్యక్రమం.
భోజన కార్యక్రమము అందరూ చందాలు ఇస్తారు. ఇచ్చి భోజనాలు అందరము ఇక్కడనే తింటాము. ఎవ్వరైనా ఎవ్వరు వచ్చినా కానీ భోజనాలు ఇట్లా చందాలా కూడా సాయం చేస్తారు అన్నదానానికి. మంచిగా జరుగుతది, మంచిగా ఉంటది.
ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడికి అందరూ వచ్చి ఎక్కడెక్కడి వాళ్ళు అదర్ కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు.
వరంగల్ నుంచి
ఇది పురాతనమైన టెంపుల్. ఎవరు కోరిక కోరుకున్నా ఇది నెరవేర్చుతాడు శివయ్య. శివుడు భక్తులు చాలా ఉన్నారు. ఇక్కడ అన్నదానాలు, పెద్ద పెద్ద అభిషేకాలు చాలా జరుగుతాయి.
అభిషేకాలు,
ఇక్కడ ఫేమస్ టెంపుల్ రాజన్న టెంపుల్ తర్వాత కేదారేశ్వర టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందింది. కేదారేశ్వర స్వామి, మహిషాసురమర్దిని, సరస్వతి దేవి, హనుమాన్, ఇంకా దత్తాత్రేయ స్వామి
మహిషాసురమర్దిని, నాగమ్మ, దత్తాత్రేయ,
గణపతి స్వామి
చెట్టు, గణపతి స్వామి,
బ్రహ్మ విష్ణు మహేశ్వర,
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వామి కొలువై ఉన్నారు.
7:30
శివరాత్రి రోజైతే జాగారం చేస్తూ ఇక్కడికి వచ్చి
భజనలు అవుతాయి. భజన
వాటర్ పోసి పత్రి పెడతారు.
అభిషేకాలు చేసి రాజన్న గుడి లాగానే ఇక్కడ చాలా మంది వస్తారు, బాగా పూజలు చేసుకుంటారు.
చాలా మంది వస్తారు. మేము కూడా అదృష్టం చేసుకోవాలి ఇట్లాంటి టెంపుల్.
అదృష్టం.
ముందు ఉండాలంటే దర్శనం డైలీ వస్తుంటాం.
ఎప్పుడు డైలీ ఈయన దర్శనం చేసుకొని మేము మంచినీళ్ళు కూడా తాగము. స్నానాలు కాగానే ఈయన దర్శనం అయినాకనే మేము ఇక ఇంట్లో ఏదన్నా చేసుకునేది చేసుకుంటాం.
అమ్మ
చేసుకుంటాం.
ఓకే ఓకే అమ్మ. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి. కేదారేశ్వర దేవాలయం అనేది వేములవాడకు పురాతన దేవాలయము, రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయము. ఈ దేవాలయంలో ప్రతి ఒక్క అంటే వేములవాడలో జన్మించిన ప్రతి వ్యక్తి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్లకు ప్రస్తుతం రాజరాజేశ్వర స్వామి తర్వాత అనుబంధ దేవాలయమైన కేదారేశ్వర స్వామిని అభిషేకం చేస్తాము. ఎందుకనంటే రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో చాలా మంది భక్తులు వస్తున్న కారణంగా మేము వేములవాడ వాళ్ళము అక్కడ ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మేము ఇక్కడ ప్రధానంగా మా చేతులతోనే స్వహస్తాలతోనే స్వామికి దర్శనం చేసుకొని అభిషేకం చేస్తున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నాము. మేము నమ్ముకున్న నాటి నుండి ఈ రోజు వరకు కూడా మాకు ఏ కోరికైనా భగవంతుడు మనస్ఫూర్తిగా తీర్చిండు. ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఆడపిల్లలకు పెళ్లిళ్ళు కాకుండా మగపిల్లలకు పెళ్లిళ్ళు కాకుండా ఈ స్వామి చుట్టూ ఒక 3 చుట్లు తిరిగినా ఇమీడియట్ గా అంటే ఆ 1 ఇయర్ లోపల పెళ్లి జరుగుతుందని నాకు నమ్మకము. ప్రధానంగా నాకేంటంటే నా కూతురు కొరకే నేను ఇక్కడ తిరిగినా నాకు అన్ని జరిగినాయి. నాకు ఇప్పుడు మనవరాలు. ఈ ప్రధాన దేవాలయం అనుబంధ దేవాలయంలో అన్ని ఆంజనేయ స్వామి, కేదారేశ్వర స్వామి, అమ్మవారు, మిగతా అన్ని అనుబంధ దేవాలయాలు అన్ని ఉన్నాయి. కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉంది ఇక్కడ, వాటర్ ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ బోర్ ఉంది కానీ అది ప్రతి వేసవి కాలము నిర్జీవంగా అంటే ఎండిపోతుంది. దానివల్ల మేము లోకల్ వాళ్ళం చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి ఈవో గారు స్పందించి ఈ దీనికి వాటర్ ఫెసిలిటీ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకొక చిన్న విషయం, నేను లోకల్ వ్యక్తిగా నేను ఒక మాట్లాడుతున్నా ఏంటంటే ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం కొరకు కొంత ఎస్టిమేట్ చేసిర్రు, నిర్మిస్తామని తెలిపారు. అది గత 5 సంవత్సరాల నుంచి మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు అప్పటి నుంచి నడుస్తుంది. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస గారు దీన్ని కల్పించుకొని దీన్ని పునర్నిర్మాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళము ప్రతిరోజు దర్శనం చేసుకొని ఆనందంగా ఉంటాం కాబట్టి మేము చనిపోయేంత వరకు ఆ స్వామిని నమ్ముకున్నాం కాబట్టి ఖచ్చితంగా పునర్నిర్మాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you.
Okay.
నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్కారం అండి. ఈ కేదారేశ్వర గుడి రాజరాజేశ్వర స్వామి కంటే చాలా పురాతనమైన గుడి. ఇది మేము ప్రతిరోజు వేలల్లో వచ్చి దర్శనం చేసుకుంటాం. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు, బోర్లు సరిగా లేవు, బోర్లు మొత్తం ఎండిపోయినాయి. దాన్ని బోర్లో మళ్ళీ రిబోరింగ్ చేయించి బోరింగ్ వేయించగలరని విన్నపం, నీళ్ళ సౌకర్యం కల్పించాలని మనవి. Thank you.
Thank you.
ఈ కేదారేశ్వర ఆలయ విశిష్టత గురించి, ప్రత్యేకతల గురించి, ఇక్కడ జరిగే పూజల గురించి మనం ఇందాకే భక్తుల మాటల్లో మనం విన్నాం. అలాగే ఈ ఆలయంలో ప్రతి ఎండాకాలం వచ్చేసరికి ఇక్కడ బోరు ఎండిపోవడం, భక్తులు ఇబ్బంది పడడం చూస్తున్నాము. అలాగే భక్తుల మాటల్లో కూడా ఇక్కడ నీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పని ఈఓ గారిని కోరడం జరిగింది. ఈ వాటర్ ఇబ్బంది లేకుండా దీనిపై ఈఓ గారు దృష్టి సారించి ఇక్కడ భక్తులకు సరి అయినటువంటి వసతులు ఏర్పాటు చేస్తే మరింత భక్తులు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఆలయాన్ని ఏదైతే పునర్నిర్మాణం చేపడతారని చెప్పని కూడా గతంలో ఆ ఎమ్మెల్యే ఉన్నటువంటి రమేష్ బాబు గారు దీనిపై దృష్టి సారించారని చెప్పని ఇందాక ఒక భక్తుడు చెప్పడం జరిగింది. మరి ఆ నిర్మాణంపై కూడా దృష్టి సారించాలని చెప్పని భక్తులు కోరుతున్నారు. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, 2Day TV telangana.